ఓ దేవుని సేవకుడు అంటాడు, the basic hope of every Christian is an empty tomb అన్నాడు. యేసు ప్రభు యొక్క ఖాళీ సమాధి క్రైస్తవుని యొక్క విశ్వాసానికి పునాది. ఆయన మరణాన్ని జయించి ఉండకపోతే, ఆయన పునరుత్థానుడై బయటికి రాకపోయి ఉంటే ఈ రోజున ఎవరు ఆయన అంగీకరించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు మరణం ఎంత ప్రాముఖ్యమైంది, ఆయన పునరుత్థానం కూడా అంతే ప్రాముఖ్యమైంది. ఆ మరణ పునరుత్థానాల ద్వారా మనిషికి రక్షణ చేకూర్చబడిందని లేఖనాలు ధృవీకరిస్తున్నాయి. దేవుని బిడ్డలారా, మన దేవుడు రాయి పొర్లించిన దేవుడు. అనగా ఆయన మనం చూడ్డానికి, ఆయన గొప్పతనాన్ని మనం కీర్తించడానికి రాయిని తొలగించిన దేవుడు ఆయన. బండరాయి, బరువైన రాయి పొర్లించి సమాధికి కాపలా కాశారు. కానీ యేసు ప్రభు ఎప్పుడైతే మరణాన్ని జయించి తిరిగి లేచారో రాళ్ళు నిలబడలేదు, కావలి వారు కూడా నిలబడలేదు. అఖండమైన శక్తితో నా ప్రభు అని యేసయ్య బయటికి రావడం ద్వారా ఆయన సజీవుడని, జీవంగల దేవుడని, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదని రుజువుపరచబడింది. ఇదే లేఖనం సెలవిస్తున్న సత్యం.